గురువుగారు, మొదటి సందేహం విజయవాడ నుంచి సంగీత గారు అడుగుతున్నారు. పెళ్లిలో అల్లుడి కాళ్ళు మామగారే ఎందుకు కడుగుతారో తెలియజేయండి అని.
ఎవరి పాదాలు వారు కడుక్కోకూడదా అన్నట్టు సందర్భం వచ్చింది కాబట్టి పాద ప్రక్షాళన. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఈ మంత్రం చెబుతూ తనకంటే వయసులో పెద్దవాడు తన పాదాలు కడుగుతున్నాడు. ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ల పాదాలు తాకకూడదు. ఆయన పెద్దవాడు, కన్యాదాత, అమ్మాయిని ఇవ్వబోతున్నాడు. మనకు గృహస్థ ధర్మాన్ని స్వీకరించే నిమిత్తమై తన కూతురిని ఇచ్చి వివాహం జరిపించి సమస్త సామాగ్రిని అందించి ఒక ఇల్లు ఆరంభం చేసే విధంగా, యజ్ఞక్రియ ఆరంభం చేసే విధంగా, ధర్మాన్ని సంరక్షించే విధంగా ఒక జీవితాన్ని, కొత్త జీవితాన్ని ఆరంభించే ప్రయత్నం చేస్తున్నాడు. నాకు చదవక్కరలేదు అనుకున్నవాడు చదువు కావాలి అనుకొని ఉన్నత విద్య కోసం కాశీకి వెళ్ళే ప్రయత్నాన్ని ఆరంభం చేస్తే బావమరిది ఆపి, బావగారు కాశీకి వెళతారా, అక్కరలేదు, నాకు సోదరి ఉంది, బావమరిది కావచ్చు మామగారు కావచ్చు, శాస్త్రంలో మామగారే అడగాలి అని ఉంది. ఈనాటి కాలంలో బావమరుదుల చేత అడిగిస్తున్నారు, కానీ శాస్త్రంలో మామగారే అడగాలి. ఏదైతేనేం కాశీకి ఏం వెళతారు, మా ఇంటికి వస్తే మా సోదరి ఉంది, మా కూతురు ఉంది, వివాహం జరిపిస్తాం, ఆనందంగా గృహస్థ ధర్మంలోనికి రండి అంటూ ఆహ్వానిస్తే కాదు కూడదు, నేను కాశీకి వెళ్తాను, దేవుణ్ణే చూస్తాను అంటాడు ఆ అబ్బాయి. అప్పుడు ఆ బావమరిది అంటాడు, మీరు అక్కడికి వెళితే ఒకసారి మాత్రమే దేవుణ్ణి చూస్తారు, మా అక్కని పెళ్లి చేసుకుంటే రోజు మీకు దేవుడు కనిపిస్తాడు, మీకెందుకు ఆ బాధ్యత నాది, మా ఇంటికి రండి అంటూ వెక్కిరింతగా కూడా చెబుతాడు. ఎలా చేసినా తనకంటే వయసులో పెద్దవాడైన మామగారు తన కాళ్ళు ముట్టుకొని కాళ్ళు కడిగే సమయంలో సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నావు నీవు, శ్రీమన్నారాయణమూర్తివి అంటూ పలికి సంకల్పంతో కాళ్ళు కడుగుతాడు. ఆగతం ఇమం వరం వధపర్కేణ పూజయిష్యే అనే సూత్రం వెనక ఈ ఆచారం ఉంది. వచ్చినటువంటి ఆ పిల్లవాడు, అల్లుడిగా కాబోతున్నవాడు, తనకంటే వయసులో చిన్నవాడైనప్పటికీ దైవ సమానంగా, వామనుడు చిన్నవాడే కానీ బలిచక్రవర్తి దైవస్వరూపంగా ఆరాధన చేసి ఇలా కాళ్ళు కడిగి ఏం కావాలి, మూడు అడుగుల నేల దానం తీసుకో అని ఇచ్చాడు. అలాగే కాళ్ళు కడిగి ఏం కావాలి, అమ్మాయి కావాలా, ఇస్తాను అని చెప్పడం కన్యాదాత. ఈ వచ్చిన అతడు అల్లుడు కాబోతున్నవాడు వయసులో తనకంటే చిన్నవాడు అని తెలిసినప్పటికీ తన ఇల్లాలు నీరు పోస్తూ ఉండగా కాళ్ళు కడిగి ఆ నీరు శిరస్సున చల్లుకోవడం ఆ అల్లుడికి, కాబోతున్న అల్లుడికి, వరుడికి ఎంత బాధ్యతను గుర్తు చేస్తుంది. జీవితంలో పొరపాటుగా కూడా మామను అత్తను దూషించరాదు.
తన కాళ్ళు కడిగారు, కూతుర్ని ఇచ్చారు. ఇంటి పేరు మార్చుకుని ఆ అమ్మాయిని తనకు ఇవ్వడంతో తన ఇల్లు ఏర్పడుతుంది. ఈ ధర్మము, ఈ రహస్యము మర్చిపోయి అది కావాలి, ఇది కావాలి, ఇన్ని కోట్లు కావాలి, అన్ని లక్షలు కావాలి, ఆ ప్లాట్ కావాలి, ఈ కారు కావాలి, ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరే ఆ యువకుడిని చూచి, వరుడిని చూచి ఆ ఇల్లాలు ఏం ఆలోచన చేస్తుంది? మా నాన్న నాకు చీర కొనిపెట్టాడు ఒకప్పుడు, ఇప్పుడు నిన్ను కొనిపెడుతున్నాడు అన్న మాట అంటే ఎంత అవమానం, అన్యాయం. కనుక కాళ్ళు కడిగే ఈ ఆచారం వెనుక ఇంత నేపథ్యం ఉంది. నమోస్తు అనంతాయ, ఆ పిల్లవాడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు అనే సంకల్పంతో ఇలా.